మనకి సంబంధం లేని ఒక వ్యక్తి మన ఇంటి తలుపు తీసుకుని లోపలికొచ్చి మన ఇంట్లో మన గురించి మనకు తెలియకుండా ఏమనుకుంటున్నారో మనకి తెలిసేలా చెప్తే ఎలా ఉంటుందో మీకు తెలుసా తెలియాలంటే మీకు నా గురించి తెలియాలి నా పేరు సోమనాథ్ చట్టర్జీ మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాలో డిప్యూటీ సెక్రటరీ ఆఫ్ క్వాలిటీ అండ్ విజిలెన్స్ ఆఫీసర్ని వృత్తిరీత్యా హైదరాబాద్లో సెటిల్ అయిన బెంగాలీ ఫ్యామిలీ బాధి నాకు సంబంధించి ప్రతి విషయం క్వాలిటీగా ఉండాలనుకుంటాను నీకు క్వాలిటీ కావాలా ప్రాణం కావాలా అంటే క్వాలిటీగా ఉన్నంత కాలమే ప్రాణం కావాలంటాను క్వాలిటీ లేనిది నా కంటికి ఏది కనిపించినా నేను భరించను ఒకరికి ఇంజెక్ట్ చేసిన సిరన్స్ తో ఇంకొకరికి ఎందుకు చేస్తున్నారు సోమనాథ్ చాటర్జీ డిప్యూటీ సెక్రటరీ ఆఫ్ క్వాలిటీ అండ్ విజిలెన్స్ సార్ గుడ్ మార్నింగ్ బాగున్నారా ప్రశ్నలు కాదు సమాధానం కావాలి సార్ ఇద్దరికి సేమ్ ఇంజక్షన్ సార్ బాడీ కాంటాక్ట్ డైరెక్ట్ గా లేదు కదా అందుకని ఇచ్చేశాను సార్ హాస్పిటల్ సీజ్ సార్ ఒకళ్ళకి వాడిన సిరంజీ ఇంకొకళ్ళు వాడటం తప్పే దీనికి హాస్పిటల్ సీజ్ అనేది నలుగురు చెప్తే నవ్వుతారు సార్ సార్ బయట అందరూ నన్ను కొంచెం మెట్లాడనుకుంటారు మీరు నాకంటే మెట్లాడలాగా ఉన్నారే కొంచెం రెస్పెక్ట్ ఇవ్వండి సార్ మాట్లాడుతున్నాను కదా సార్ ఐదు రూపాయల సిరంజి కోసం ఐదు కోట్లు ఖర్చు పెట్టి హాస్పిటల్ మూసేస్తారంటున్నారే న్యాయమేనా కోర్టులో కలుద్దాం పోనీ మీకు ఎంత కావాలో చెప్పండిస్తాను ఇస్తాను ప్రాణం మీద డబ్బులు సంపాదించడం నీకొచ్చేమో నాకు రాదు క్వాలిటీ లేని ఐదు రూపాయల సిరంజ్ వల్ల ఇన్ఫెక్షన్ ఒక మనిషి ప్రాణం పోతే ఐదు కోట్లు పెట్టి కట్టిన హాస్పిటల్ ప్రాణాన్ని తిరిగి తేగలరా ఇక్కడ పాయింట్ సిరంజ్ కాదు క్వాలిటీ మనిషిలో క్వాలిటీ ఏడిస్తే చేసే పనుల్లో కూడా క్వాలిటీ ఏడుస్తుంది లేకపోతే ఇదిగా ఇలాగే ఏడవలసి ఉంటుంది నీ కొంచెం మెంటల్ అన్నావు కాదు క్వాలిటీ విషయంలో నాకు నీకన్నా కొంచెం ఎక్కువే ఉంది ప్రొఫెషనల్గా ఇంత క్వాలిటీగా ఉండే నేను పర్సనల్ గా ఇంకా క్వాలిటీగా ఉంటాను లీటర్కి యాభై కిలోమీటర్లు మైలేజ్ ఇచ్చే చేతకు నూటికి నూరు మార్కులు తెచ్చుకునే కూతురు మాటకి ఎదురు చెప్పిన భార్యతో క్వాలిటీగా బ్రతుకుతున్నాను నా కూతురికి చిన్నప్పటి నుండి క్వాలిటీగా బ్రతకడం నేర్పించాను చదవడంలో క్వాలిటీ తినడంలో క్వాలిటీ ఆఖరికి నిద్రపోవడంలో కూడా క్వాలిటీ తాగదు క్వాలిటీ లేని వాటర్ ఉంద వాటర్ బాటిల్ ఇవ్వండి వాటర్ ప్యాకెట్ కదా వాటర్ బాటిల్ ఇవ్వండి బ్రాండెడ్ లేదా లేదండి ఐ విల్ ఐ విల్ సీజ్ ద షాప్ ఇంక చెప్తా వాటర్ బాటిల్ ఇవ్వండి క్వాలిటీ వెరీ గుడ్ వెరీ గుడ్ ఇదిగో క్వాలిటీ ఇలా క్వాలిటీగా ఉండడం చేదస్తం వాళ్ళు కూడా ఉన్నారు కానీ ఒక్కడ మాత్రం నాలాగే ఉంటూ నాలాగే బట్టలు వేసుకుంటూ నాలాగే మాట్లాడుతుంటాడు నా మేనల్లుడు రాహుల్ క్వాలిటీ విషయంలో నా జెరాక్స్ ఆదివారం ఆంధ్రజ్యోతి ఎంటర్టైన్మెంట్ ఆహా ప్రతిభ ఎడ్యుకేషన్ క్వాలిటీ కంప్యూటర్ ఎలక్ట్రానిక్ డివైస్ ఎస్చన్ చదువు మ్యాటర్తో పాటు మెటీరియల్ కూడా క్వాలిటీ ఉంటుంది ఏంటి చదవా క్వాలిటీ పిప్పి ఎలా టైం వేస్ట్ చేయరు తెలుసా ఏంటి డైరీ రాస్తున్నావా క్వాలిటీ క్యారీ ఏంట మోత ఏంటి క్వాలిటీ మనుషులు ఉండే ఏరియా ఇది రంగులు వేసుకుని గంగిరెత్తులోకి ఎంతున్నారు ఎవరా మీరు హోలీ పండగ కదా సార్ ఆహా చూడటానికి ఎలా ఉందో తెలుసా పనికి మాలిన వాళ్ళందరూ చోట చేరి మాకు పని లేదు అని ప్రపంచానికి చాలా కలర్ఫుల్ గా చెప్తున్నట్టుంది ఆయన ఏంటే చూడాను మొహానికి రంగు చూడు సైలెన్స్ రాబోండి బాబా ఇంటర్ రిజల్ట్స్ మళ్ళీ కాల్ చేస్తా ఏమైంది పేరైపోయా్రా ఇంటర్ ఫెయిల్ అవడం ఏంట్రా బుర్ర ఉందా నీకు అసలు ఎగ్జామ్ లో బుర్ర కథ రాసినా పాస్ అయిపోతావా కొట్టాలా కొయ్యాలా ఇడు పొద్దునే లెగాల నీ బాబు అల్లరం పెట్టి స్నానానికి వేడి నీళ్ళు పెట్టి వేడివేడిగా టిఫిన్ పెట్టి పాస్ అయితే సీట్లు పెట్టి ఫెయిల్ అయితే కన్నీళ్ళు పెట్టి ఇలా పెట్టింది పెట్టకుండా పెట్టి అమ్మనాల కోసం రెండు స్లిప్పులు పెట్టాలని తెలియదండికి ఇంటర్ ఫెయిల్ అయిన నా ఫ్రెండ్ అని సెంటర్ లో తెలిస్తే నా ఫేస్ అలా చూపించలే ఇంతకీ నువ్వు పాస్ అయ్యావా మనకు పాస్ అవ్వడం పాస్ పోసినా ఈజీ తీసినా పాసేస్తే చదువుకోర్రా మీరు సంవత్సరం అంతా ఏం చేస్తారా మీరు ఎలాగో తప్పుతారు వెళ్ళేసరికి బాబుకి అర్రచి రెడీగా ఉంటాడు అదే మా బాబు నా కోసం తెచ్చిన స్వీట్లు ముందు పెట్టుకుని ఆయన కోసం తెచ్చుకున్న మందు తాగుతూ నా కోసం ఎదురు చూస్తుంటాడు నాన్న వస్తున్నా అమ్మ నాన్న అవును అమ్మే నాన్న మందు జస్ట్ మందు వేస్తుంది నాన్న కూర్చో నీ ఎంటర్ రిజల్ట్ కోసం ఇంటర్నెట్ సెంటర్కి వెళ్ళి అడిగితే ఆడు బాగా ఎత్తికేసి లేదంటాడేంట్రామరు అనమాట ఏంట్రా ఎక్కడ పోతున్నా అక్కడెక్కడ ఉంటది రేపేళ్ళు దొరుకుతులే మరి ఆడేంటి నెంబర్ లేకపోతే తప్పినట్టే అంటాడు ఏడు కాకపోతే ఏరే దగ్గర ఎత్తకాలి దొరుకుతుగా ఇంకో చోట ఎత్తకాలి ఆ ఉండదా మరి ఇప్పుడు అయిపోయింది అనుకో వెళ్తాం అక్కడ లేదనుకో ఈ ఓహో ఇది అంటే మరి ఆడేంటి ఒక్క చోటగా నెంబర్ లేకపోతే ఇంకెదవడవు కానీ తప్పినట్టే అని చెప్పేశాడు ఓహో ఆహా అర్థమైపోయిందన్నమాట ఎవరు ఫ్రెండ్స్ లౌడ్ స్పీకర్ పెట్టి అక్కడ పెట్టు అక్కడ పెట్టు రేట్ ఇక్కడే గొడ్డ కళ్ళు మూసి వచ్చేది పార్టీ చేసుకుందాం అయితే కళ్ళు మూసేయండి ఇప్పుడు కంగారు పడకండి నాన్న అక్కడ ప్రాపర్టీ ఉంటుంది అందుకో అమ్మా ఇద అదే అదే బావాడిని వదిలేసి మీరు అందరూ పాస్ అయిపోతారా ఏమిటి రోడ్డు మీద అసలు మా నాన్న

పెద్ద ఈయనెవర్రా ఇంటర్ లో నా కొడుకు ఫెయిల్ అయ్యాడని సెంటర్ లో తెలిస్తే పరువు పోయేది నాది ఈ పోయింది తేగల కట్ట తేగల కట్ట మా బాబు కూడా పెట్రోల్ లో డబ్బులతో బ్లాక్ లో డైలాగులు లాగే ఉంటాయి బాబా ఎట్లాంటోడే ఉంటే నరికి పోగులు పెడతాను అది క్వాలిటీ లేని తండ్రి క్వాలిటీ లేని కొడుకు క్వాలిటీ లేని పెంపకం ఇది ఇలా కాకపోతే ఇంకెలా తయారవుతాడు చూడు అవతారం చూడు చదువుకునే వాటం అనేది నువ్వు నీ జుత్తు చేతిలో ఆ కట్టు అలా గట్టి పెట్టండి బాబా ఏడు సేవలే నీ అవతారం చూసుకున్నావా మీద చొక్కా లేకుండా కింద లుంగీ ఎత్తు కట్టుకుని నడి రోడ్డు మీద కొట్టుకుంటున్నారు తండ్రి నువ్వేలా ఎడితే ఎడితే ఈడింకెలా ఎడతాడు బాగా చెప్పారు చూప్ నైన్ నైన్టీ సిక్స్ అవుట్ ఆఫ్ థౌజండ్ ఇంటర్లో స్టేట్ ర్యాంక్ వస్తే కాలేజీ వాళ్ళు పేపర్ లో ఫోటో వేశారు నా కూతురు మై డాటర్ ఇది క్వాలిటీ ఎడ్యుకేషన్ అంటే ఏ వెట్టి పెంచేవా కాని మావా పిల్ల కేక అస్సల్ని పోలికే రాలా చిచి చెత్త మనుషులు చెత్త బతుకులు ఖర్చు వచ్చిన అంబోతుల్లో తయారయ్యారు